రాజమహేంద్రవరంలో డెబ్బై ఐదేళ్లుగా ఉన్న కేంద్ర పొగాకు పరిశోధనా కేంద్రం C T R I పేరును వాణిజ్య వ్యవసాయ జాతీయ పరిశోధనా సంస్థ నార్క్గా నామకరణం చేశారు. నార్క్ లోగోను కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ ఆవిష్కరించారు. ఇప్పటి వరకు కేవలం పొగాకు పరిశోధనలే జరిగిన ఈ కేంద్రంలో ఇకపై వాణిజ్య పంటలైన మిర్చి, అశ్వగంధ, పసుపు పంటలను కొత్తగా చేర్చినట్లు తెలిపారు. పొగాకు పరిశోధనా కేంద్రం ఇప్పటి వరకు పొగాకు రైతులకు వెన్నుదన్నుగా ఉందని, పొగాకు వాడకం ప్రమాదకరమని చెప్తున్నందున క్రమంగా పొగాకు ఉత్పత్తి తగ్గించే ప్రయత్నం చేస్తున్నామన్నారు.
పరిశోధనల విషయంలో ఈ సంస్థ రాబోయేటువంటి రోజుల్లో రైతులకి పెద్ద ఎత్తున ప్రయోజనాలను చేకూర్చనుంది అనేటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ దేశంలో రైతుల యొక్క ఆదాయాన్ని పెంచాలి, రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేయాలనేటువంటి ఆలోచన కార్యక్రమాల్లో భాగంగా రైతులకు సంబంధించి అనేక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. కల్తీ లేనటువంటి ఎరువులు అందజేయాలి, రైతులకి కల్తీ లేనటువంటి మందులు అందజేయాలి. రైతుల కోసం, రైతుల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మరిన్ని కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి సందర్భంలో ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ ఐదు పంటలకు సంబంధించినటువంటి రైతులు ఈ నిర్కా సంస్థ యొక్క సేవలు ఉపయోగించుకోవాలనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో ఈ నిర్కా సంస్థకు ఏ రకమైనటువంటి అవసరాలున్నా, ఈ సంస్థ అభివృద్ధికి ఏ రకమైనటువంటి పని ఉన్నా కానీ నేను కేంద్రంలో సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉంటానని చెప్తూ.